మనోనిధి, తరుణి, మేరీ జాస్మిన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు తరుణి మనోనిధితో ఇలా అంటుంది, అవును ఆ వరుణ్ రాజ్ నిన్నెప్పుడు చూసినా గా హీరోయిన్ లాగా ఈ హీరోయిన్ లాగా అంటాడు కదా, నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఆ రిత్వినిక కూడా కొంచెం కూడా వాడనే హీరోయిన్ లాగా లేదు కదని, వాడికి ఏమైనా మైండ్ దొబ్బిందా అంటుంది తరుణి. అందుకే వదిలేశాడేమో రిత్వినికని. ఇక మేరీ జాస్మిన్ని తరుణి మనోనిధులు పెళ్లి గురించి అడుగుతూ ఉంటారు. మేము నీ ఫ్రెండ్స్నే కదనే, మాకు చెప్పొచ్చు కదా, మాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావే అంటుంది తరుణి. ఛీ, నన్నెవరు అర్థం చేసుకోవట్లేదు అంటుంది మేరీ జాస్మిన్. నేను అర్థం చేసుకున్నానే నిన్ను అంటుంది మనోనిధి. అర్థం చేసుకుంటే మళ్ళెందుకు అడుగుతున్నవే అంటుంది మేరీ జాస్మిన్. నేను నిన్ను అర్థం చేసుకున్నా కానీ నీ నుండి ఆన్సర్ వినలేదు కదా అందుకే అంటుంది మనోనిధి. సరే వినండి చెప్తా అంటుంది మేరీ జాస్మిన్. చెప్పు చెప్పు అంటుంది తరుణి. అప్పుడు మేరీ జాస్మిన్, ఒక పూల తోటలోని తల్లి చెట్టు పురుడు పోసుకొని ఒక లేలేత మొగ్గకి జన్మనిచ్చింది. చిగురాకుల మధ్యలో నుండి ఆ చిన్న పూమొగ్గ భారమైన మొక్కల నుండి బరువైన చినుకుల తాకిడి నుండి తప్పించుకుంటూ తల్లి చెట్టుని ఆసరా చేసుకొని ఎదుగుతూ ఉంది. క్రమక్రమంగా ఎదుగుతూ ఉంది. పసికందుగా ఉన్న మొగ్గ బాల్యదశకి చేరింది. బాల్యదశలో భలే సరదాగా ఆడుకుంది. వీచే గాలికి అటు ఇటు ఊయలలూగుతూ కురిసే మంచు, తగిలే చినుకుల చల్లదనాన్ని ఆస్వాదించింది. కొంతకాలానికి పూమొగ్గ విరిసి ఈ లోకాన్ని చూసింది. విరిసిన లేలేత పుష్పం సొగసు తొడుక్కొని పూర్తిగా ఓ అందమైన పువ్వులాగా మారింది. తోటలోని తన తోటి పుష్పాలతో కమ్మని కబుర్లతో నవ్వులని చిందిస్తూ ఉంది. వీచే చల్లని పవనాలకి నాట్యమాడుతూ వయసుకు వచ్చిన పువ్వు వయ్యారాలు చిలికిస్తూ ఉంది. వయసుకు వచ్చిన పువ్వై వయ్యారాలు చిలికిస్తూ ఉంది. ఆ పువ్వుని చూసిన ప్రతి తుమ్మెద జుమ్ జుమ్ అనే రాగాలు తీస్తూ ఆ పువ్వు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కొన్నిసార్లు ఆ పువ్వుకి నచ్చేది కాదు. అలా పువ్వు చుట్టూ రివ్వ రివ్వ తిరుగుతూ కఠోరమైన శబ్దాలు చేసేవి కొన్ని తుమ్మెదలు. అది ఆ పువ్వుకి నచ్చేది కాదు, చిరాగ్గా ఉండేది. ఒక కాలానికి ఆ సూర్యకిరణాల తాకిడికి ఆ పువ్వు అందంగా మెరుస్తూ ఉంది. ఇంకో కాలానికి వర్షపు చల్లుకి జలకాలాడిన తాజా పువ్వుగా నవ్వుతూ అటు ఇటు ఊగుతుంది ఆ చిరుగాలికి. మరో కాలానికి జారిపడే మంచు బిందువులతో ముస్తాబై మురిపిస్తూ ఉంది. ఆ పుష్పం మండే సూర్యుడి వేడికి, ఆ పుష్పం మండే సూర్యుడి వేడికి తన రంగును కోల్పోయింది. పూరేకులు వాడినవి. నిగారింపు కోల్పోయి నీరసించి ఈ లోకం వైపు చూస్తూ ఒకప్పటి నేనేనా ఇది అంటూ తన ప్రతిబింబాన్ని పదే పదే చూస్తూ నిట్టూర్పు తీరుస్తుంది. అందుకే పూసిన పువ్వు చేరాల్సిన చోటుకి చేరితేనే ఒక అర్థం ఉంటుంది. ఎవరికి ఏ చేతికి చేరనని మారం చేసే నా మనసు బతిమలాడే బంధాలకి బదులియ్యలేక తల వంచి ఈ విధి ఆడే వింత నాటకంలో తిరిగి రాని కాలం వైపు వెనుతిరిగి చూసి కన్నీళ్ళని దాచి కదిలింది ముందుకు ఈ కవి కలం పట్టి. అప్పుడు మనోనిధి, నీ కవిత్వపు భాష నాకు అర్థమైంది కానీ ప్రేక్షకులకి అర్థమైందంటావా అంటుంది మనోనిధి. అప్పుడు తరుణి, ప్రేక్షకులకేమో కానీ నాకైతే ఏమన్నా అర్థం కాలేదే, అర్థమై అర్థమైనట్టు అర్థం కానట్టుగా ఉందే. అప్పుడు మేరీ జాస్మిన్, తెలుగు చదవడం వచ్చిన ప్రతి వారికి అర్థమైందని నేను అనుకుంటున్నా. నిజమే, కవిత్వం అందరికీ అర్థం కాదు, కొందరికే అర్థమవుతుంది, ప్రతి ఒక్కరికి అర్థమవ్వదంట. అప్పుడు మనోనిధి, తెలుగు పదాలకి పర్యాయ పదాలు, నానా అర్థాలు, ద్వంద్వార్థాలు తెలిస్తేనే, అవి వస్తేనే కవిత్వం మంచిగా అర్థమవుతుంది. అప్పుడు తరుణి ఇలా అంటుంది, పెళ్లి గురించి అడిగితే ఇంకోసారి అడగకుండా చేసినావు కదనే. కొంతకాలం తర్వాత, అది 2023వ సంవత్సరం. మేరీ జాస్మిన్ మనోనిధిని, ఏమైందే అంత బాధగా ఉన్నావు అంటుంది. అప్పుడు మనోనిధి, ఏంటి నా జీవితం, ఏ ప్రేమకి నేను నోచుకోలేదు. ఇంట్లో మా అమ్మ కాని అమ్మ టార్చర్ పెట్టింది. ఏదో ఒక వంకతో ప్రతిరోజు కొడుతూనే ఉండేది, పచ్చి బూతులు తిట్టేది. ఒక రకంగా తల్లి చేతిలో హింసించబడ్డాను. తల్లి ప్రేమని పొందలేదు. ఆ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ప్రేమకి బదులు మా అమ్మ చేతిలో నరకం చూస్తూ వచ్చా. ప్రతిరోజు ఇంట్లో గొడవనే, గొడవ లేని రోజు మా ఇంట్లో లేదు. ఆ గొడవల మధ్యలోకి నన్ను లాగి విపరీతంగా ఏడిపించేది మా అమ్మ. ఏది పడితే దానితో కొట్టేది. గొడ్డలి కామతో నా చేతులపై బలంగా కొడితే నా అరిచేతులు ఎర్రగా వాచిపోయేవి. రాయడానికి కూడా రాయడానికి వచ్చేది కాదు. నా లేత హృదయాన్ని గాయపరిచే ఎన్నో పచ్చి బూతులు తిట్టేది. నా జుట్టు పట్టుకొని నా తలని గోడకేసి టపాటపా కొడితే నా నుదురు వాచిపోయి రక్తం పేరుకుపోయేది. నా జుట్టు పట్టి కొడితే నా జుట్టు పట్టుకొని కొడితే ఆమె చేతిలోకి నా తల వెంట్రుకలు ఊడి వచ్చేవి. చాలా నొప్పి వచ్చేది నాకు. కింద పడేసి ఈడ్చి ఈడ్చి కొట్టేది. కింద నేలంతా నా కాళ్ళకి చేతులకి రాసుకొని పోయి చీరుకొని పోయి రక్తం వచ్చేది. విపరీతమైన పచ్చి బూతుల మధ్య పెరుగుతూ వచ్చా. చెప్పడానికి కూడా చెప్పలేనటువంటి మాటలు, చెప్పడానికి కూడా చెప్పకూడని మాటలు, అనకూడని మాటలు, వినకూడని మాటలు చాలా తిట్టేది నన్ను. ఒక్కో మాట నా లేత హృదయాన్ని, ఆ వయసులో ఒక్కొక్క మాట నా లేత హృదయాన్ని సూదుల్లా గుచ్చేవి. నా కన్నీరు ప్రతిరోజు దారల్లా కారుతూనే ఉండేది. గొడవ పడి తలుపు గడియ పెట్టుకొని నన్ను నాన్నని ఆ బయటే అలాగే నిలబెట్టేది. ఆ చీకట్లో చిన్నపాటి వర్షంలో అలా తడుస్తూ ఉండేవాళ్ళం. గంటల కొద్దీ అలాగే నిలబడేదాన్ని. చపాతీ కర్రతో కొడితే చపాతీ కర్ర నాపై విసిరితే అది నా తలకి తగిలి డప్పుమని శబ్దం వచ్చింది. ఆ కొద్ది నిమిషాలు నాకు ఏమీ అర్థం కాలే. స్పృహని కోల్పోయినట్టుగా అనిపించింది. అక్కడే పడిపోయా. సరైన తిండి తినేదాన్ని కాదు. ఉన్నా కానీ తినే పరిస్థితి లేదు. ఆ రోజంతా ఏడుస్తూ నైట్ కూడా ఏమీ తినకుండా పడుకునేసరికి తెల్లవారేసరికి నీరసంగా ఉండేదాన్ని. మళ్ళీ మధ్యాహ్నం స్కూల్లో తినేదాన్ని. కంట్లో కారం గుప్పితే ఎలా అరుస్తూ వగిరిస్తూ ఏడ్చానో నాకే తెలుసు. దబా దబా బాగా కొట్టి ఏడుపు బయటికి వచ్చిందంటే సంపుతా డాష్ దానా, ముయ్ ముయ్ నోట్లో నుండి మాటొస్తే ఇంతకంటే ఎక్కువ తంతనే అనేది. ఒక్కసారిగా వచ్చే దుఃఖాన్ని ఆపుకోవడం అనేది ఎంత బాధాకరంగా ఉంటుందో నాకే తెలుసు. ఒక్కసారిగా దుఃఖంలో వచ్చే ఆ ఏడుపుని బిగబట్టి ఏడుపుని మింగేస్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకే తెలుసు. ఏడ్చి ఏడ్చి నా కళ్ళకి విశ్రాంతి లేకుండా అయిపోయేది. నా కన్నులు ఏడవని రోజంటూ లేదు. నా హృదయం కృంగిపోయి రోజు రోజు కృంగిపోతూ ఉండేది. నా హృదయం కృంగిపోని రోజంటూ లేదు. నా హృదయం గాయపడని రోజంటూ లేదు. కట్టె విరిగేదాకా కొట్టేది. అలా ఎన్ని కట్టెలు విరిగాయో నాకే తెలుసు. వేడివేడి టీ ముఖం మీద కొట్టిన రోజులు ఉన్నాయి. బయట అందరిలో ఉన్నప్పుడు గట్టిగా గిచ్చి, ఏయ్ ఏడుపు బయటికి రావద్దు అంటూ పచ్చి బూతులు తిట్టేది. ఏ తప్పు చేయకపోయినా ఆ ఏజ్లోనే చాలా అసభ్యకరమైన బూతులు అనేది. ఆ బూతులు గుర్తుకొస్తే, అది మాట్లాడే మాటలు గుర్తుకొస్తే నాకు ఇప్పటికీ అసహ్యం వేస్తుంది దానిపై. గిన్నెల చెంబులతో విసిరి విసిరి కొట్టిన రోజులు ఉన్నాయి.
దూరంగా ఉంటే రాళ్లతో విసిరి కొట్టిన రోజులు ఉన్నాయి. నా కాళ్ళకి వేళ్ళకి ఎన్నో రాళ్ళు తగిలి బాగా నొప్పి వచ్చేది. రాళ్లతో కొడుతుంటే నా మొహానికి చేతులు అడ్డు పెట్టుకునేదాన్ని. అవి నా చేతులకి చేతి వేళ్ళకి తగిలి చాలా నొప్పి వచ్చేది. ఒక్కోసారి విరిగిపోయాయేమో అనిపించేది. గట్టిగా గిచ్చితే దాని గోర్లు నాకు గుచ్చుకొని రక్తం వచ్చేది. దాని చేతిలో కొట్టబడి నా గాయాలకి టీ పొడి వేసుకున్న రోజులు, పసుపు వేసుకున్న రోజులు చాలా ఉన్నాయి. పడుకోవడానికి రాత్రిళ్ళు పడక బట్టలు, పక్క బట్టలు కూడా ఇవ్వకపోతే కటిక నేలపై ఒక మూలన నిద్రించిన రోజులు ఉన్నాయి. తిండి తినకుండా పడుకున్న రాత్రులు చాలా ఉన్నాయి. చలికి వణుకుతూ రాత్రంతా చీకట్లో భయపడుతూ కూర్చున్న రోజులు చాలా ఉన్నాయి. గింటలతో వాతలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఆ చిన్న వయసులోనే ఇంట్లో ఇదంతా భరించలేక చనిపోదామని ఎన్నోసార్లు అనుకున్నా. చిన్నదాన్ని కదా, ఎలా చావాలో కూడా నాకు అర్థం కాలే. అమ్మ కానీ మా అమ్మ చేతిలో నేను ఎంతగా హింసించబడ్డానో ఆ చరిత్ర అంతా చెప్పాలంటే ఒక్క గంటలో అయిపోయేది కాదు. ఎన్నో ఏండ్ల కథ కదా. స్కూల్ డేస్లో నా జీవితం అలా ఉంటే కాలేజ్ డేస్లో అంతకంటే ఘోరంగా అయింది. నేను చదువుకుంటుంటే కొన్నిసార్లు నా బుక్స్ అన్నీ తీసి గోడవతల పడేసేది. నీకు చదువా చదువు, ఏం చదువు నువ్వు చదివేది, డాష్లో చదువు అంటూ బుక్స్ అన్నీ కూడా చిందరవందరం చేసి ఇంటి గోడవతల పడేసేది. అక్కడ కంప ఉండడంతో అవి కంపలో పడ్డాయి. ఆ కంప పక్కకని ఒక పక్కన ముళ్ళులు చీరుకుపోతుంటే బుక్స్ అన్నీ తెచ్చుకొని జాగ్రత్తగా పెట్టుకున్నా. చేతులకి కంప ముళ్ళులు గీసుకుపోతే అది చూసి బయట ఏ డాష్ గాడు నిన్ను డాష్ని అని చాలా చండాలంగా తిట్టేది. అటువంటి మాటలు చాలానే తిట్టింది. ఇలాంటి మాటలు చీటికి మాటికి తిడుతూనే ఉండేది. ఇలా చాలా చండాలంగా చెప్పలేని మాటలు తిట్టింది. ఇలాంటి మాటలు చీటికి మాటికి తిడుతూనే ఉండేది. ఇలా రోజు విపరీతంగా తిడుతుంటే భరించలేక నేలకి నా తలని దబా దబా అంటూ ఒక 10-15 సార్లు ఆగకుండా అలా కొట్టుకునేదాన్ని. ఒక్కోసారి తల తిరిగి అక్కడే అలా పడిపోయేదాన్ని. ఇలా ఎన్నిసార్లు జరిగిందో నాకే తెలుసు. అలా తలని బాదుకుంటున్నప్పుడు నేను పిచ్చిదాన్ని అవుతానేమో అని చాలా భయపడిపోయేదాన్ని. నా కన్నీరు కారుతూనే ఉండేది. ఏడ్చి ఏడ్చి అలా పడుకుండిపోయేదాన్ని. వెక్కి వెక్కి ఏడ్చిన రోజులు లెక్కలేనన్ని ఉన్నాయి. ఆయాసం అలిపిరి వచ్చేదాకా ఏడ్చిన రోజులు ఎక్కువగానే ఉన్నాయి. ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు, ఆ ఏడుపులో అలిపిరి వచ్చినప్పుడు ఆ బాధ చెప్పడానికి రాదు, కానీ ఎంత బాధగా ఉంటుందో నాకే తెలుసు. శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడే అంత ఏడ్చేదాన్ని.
ఇప్పుడు తలుచుకుంటే వామ్మో ఇంత భరించాను నేను, ఇంత భరించానా నేను అనిపిస్తుంది. ఇంకా చాలా ఉంది. అన్ని సంవత్సరాల కథ కదా, 100కి 1% కూడా చెప్పలేదనిపిస్తుంది. అప్పుడు మేరీ జాస్మిన్ ఇలా అంటుంది, నువ్వు చెప్పకపోయినా నీ విషయాలన్నీ చిన్నప్పటి నుండి నేను చూస్తూ వచ్చాను కదా, నాకు తెలియందేముంది. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ WRITER మేరీ జాస్మిన్ యానక. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని ఓన్లీ my WhatsApp కాంటాక్ట్స్లో ఒక 50 మెంబర్స్కి చెప్పాను. అందులో 30 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మిగతా వారు మొత్తం నా యూట్యూబ్ ఫ్రెండ్స్ మాత్రమే, అంటే మీరే. చాలా thanks అండి మీ అందరికీ. నేను ఈ స్టోరీతో పాటు అప్పుడప్పుడు వేరే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నా. కానీ ఈ స్టోరీ రీచ్ అయినట్టుగా, ఈ స్టోరీని చూసినట్టుగా మీరు ఆ వీడియోస్ని చూడట్లేదు. అవి కూడా చూడండి ఫ్రెండ్స్.